హాయ్ ఫ్రెండ్స్, అందరికీ చాలా సార్లు అనుకునేదాన్ని ఈ కలర్ ఉన్న పప్పాయి పండ్లు దొరకాలి అని. ఫైనల్ గా ఈ రోజు దొరికాయండి. ఇరవై కేజీలు తీసుకున్నాం మనం. పండుగా ఉన్నవన్నీ బాక్స్ లో పెట్టాను, కాయగా ఉన్నవి మాత్రం సంచిలో పెట్టానండి. ఎందుకంటే ఒకే బాక్స్ లో ఇరవై కేజీలు పట్టుకోవడానికి నాకు ఇబ్బందిగా అనిపించింది. బండి మీద తీసుకొచ్చాము, బాడిగేం లేదు. నిన్న నాలుగు పండ్లు అయితే మిగిలాయండి, అవి కూడా ఇందులో పెట్టేశాను. ఇంకా బండి ఎట్లా దొబ్బుకెళ్ళాలి కదా అని. ఎండ తగలనివ్వకూడదండి పప్పాయికి, అందుకే పట్టా కప్పి దొబ్బుకెళ్ళాను బండిని. ఇవన్నీ కవర్లో చుట్టినవి ఏమో అనుకుంటారేమో, పచ్చిగా ఉన్న కాయలు అలా చుట్టి పెట్టాం కలర్ రావడానికి. ఈ రోజు హోల్సేల్ రేట్ ఇరవై మూడు రూపాయలు పడింది కేజీ. మనకు పదహైదు రూపాయలు కేజీ పడితేనేనండి మంచి లాభం వచ్చేది. కానీ రేట్ ఎప్పుడో ఒకసారి అలా ఉంటుంది అంతే. మనం కస్టమర్కి ఇస్తుంది కేజీ నలభై రూపాయలు. తినాలి అనిపించి చిన్న పండు కట్ చేశాను, చాలా స్వీట్ గా ఉంది, గింజలే లేవు అసలు. సాయంత్రం నాలుగు గంటల కల్లా పండ్లు ఖాళీ అయ్యాయి. పచ్చిగా ఉన్నవి మాత్రం నాలుగు మిగిలాయి. ఇవి కూడా రేపటికి మంచి కలర్ రావడానికి ఈ విధంగా న్యూస్ పేపర్ లో పెట్టారు. ఇవి ఎంతవరకు పండుగ మారుతాయా అనేది నేను రేపటి వీడియోలో చూపిస్తాను. మార్కెట్ లో ఈ విధంగా పూర్తిగా పండు దొరకడం కొంచెం కష్టం అండి, ఎందుకంటే తెల్లవారుజామున నాలుగు గంటలకే వెళ్ళిన వాళ్ళు తీసుకుంటారు. ఈ రోజు వ్యాపారంలో పెట్టుబడి, పెట్రోల్ ఖర్చు తీసి వచ్చిన లాభం రెండు వందల యాభై రూపాయలు. మరి వీడియో నచ్చితే చిన్న లైక్ తో సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.